కృష్ణ వెన్నెల వాళ్ళ పెళ్లి ఎలాగైనా సరే ఆపాలని చెప్పి వైష్ణవి కృష్ణ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణను చూసి, ఏంటి కృష్ణ నీరసంగా ఉన్నట్టు ఉన్నావు, నువ్వు మళ్ళీ అక్కడ పల్లి పందిరిలో కూర్చుంటే మళ్ళీ ఎప్పటిదాకో లేగవు, అప్పుడు దాకా ఇలా ఖాళీ కడుపుతో ఉంటావా ఏంటా, ఇదిగో ఈ జ్యూస్ని తీసుకో, నీకోసమే తీసుకొని వచ్చాను, ఎవరికీ తెలియకుండా తాగేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం మత్తుమందు కలిపిన జ్యూస్ని అయితే కృష్ణకు ఇస్తూ ఉంటుంది. ఇంతలో ఆ విషయం తెలియక అక్కడ ఉన్న కృష్ణ అయితే చాలా thanks Vaishnavi అని చెప్పేసి అయితే ఆ జ్యూస్ని తీసుకొని తాగుతూ ఉంటాడు. ఇంతలో అజయ్ అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అజయ్ మాత్రం, ఏంటి కృష్ణ ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు, అక్కడ అంతా రెడీ అయిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవిని చూసి, నువ్వేంటి వైష్ణవి ఇక్కడ ఉన్నావు, అక్కడ వెన్నెలను రెడీ చేయాలి కదా వేరంగా, నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పేసి అయితే వైష్ణవికి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే సరే మావయ్య నేను అక్కడికే బయలుదేరుతున్నాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ వైష్ణవి తెచ్చిన జ్యూస్ని అయితే తాగుతూ ఉంటాడు. ఇంతలో అది తాగుబోతూ ఉండగా అక్కడ ఉన్న అజయ్ అయితే, ఏంటి కృష్ణ రెడీ అయిపోయావు కదా నువ్వు మొత్తం, ఇక నిన్ను ముత్తాయిదవులు వచ్చి నిన్ను తీసుకొని వెళ్తారు అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మళ్ళీ ఆ జ్యూస్ తాగబోతూ ఉండగా తనకి అయితే ఒక ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యూస్ని పక్కన పెట్టేసి అది ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శోభన్ వస్తూ ఉంటాడు. ఏంటి కృష్ణ ఏం చేస్తున్నావు అని చెప్పేసి అయితే శోభన్ కృష్ణని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఇదిగో ఈ జ్యూస్ తాగుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శోభన్ అయితే, ఏం చేస్తున్నావు కృష్ణ, ఇప్పుడు జ్యూస్ తాగటం ఏంటి, పెళ్లి పందిర్లో అందరూ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు ఇంకా ఏ జ్యూసులు ఏమీ వద్దు అని చెప్పేసి అయితే శోభన్ కృష్ణని అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు.